Hello friends, welcome to my channel. Nenu mi ammulu సందేట్లు. Friends, మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు అయితే మేమైతే బయటకు అయితే పోతున్నాం. ఏడికంటే ఏడికి లేదు ఫ్రెండ్స్, బ్యాగ్ అయితే కొనుక్కుంటున్నాం. ఏం బ్యాగ్ అనుకుంటున్నారు? అదైతే స్కూల్ బ్యాగ్ అయితే కాదు.
ఎందుకంటే ఫీల్డ్ ట్రిప్ అయితే పోతున్నా.
మేమైతే సండే అయితే పిక్నిక్ ఫీల్డ్ ట్రిప్కి అయితే పోతున్నాం. సో పిక్నిక్ అనమాట, ఫీల్డ్ ట్రిప్కి అయితే పోతున్నాం. అందుకనే బ్యాగ్ అయితే నువ్వు కాదు నేను.
సో ఇప్పుడైతే నేను బ్యాగ్ కొనుక్కొని పోతున్నా.
అయ్యో ఏంది మా అని గొంతు చేంజ్ అయిపోయింది.
నువ్వు కాదు నేను. నాకు సరిపోయింది.
అయ్యో అని నీ గొంతు ఏంది అట్లా వస్తుంది?
అయ్యా
మాట్లాడు ఒకసారి.
ఏ హాయ్ ఫ్రెండ్స్,
అయ్యా అట్లా వస్తుంది మా అని గొంతు. సో ఇప్పుడైతే బ్యాగ్ కొనుక్కోనికి అయితే మేమైతే పోతున్నాం.
నేను కొనుక్కుంటా నేను కొనుక్కుంటా రెండు కొనుక్కో లాస్ట్ ఇయర్ నేను కొనుక్కుంటా.
నేను కొనుక్కుంటాను, నువ్వు కొనుక్కోవద్దు. అరే మమ్మీ నాకు ఇప్పుడు
మమ్మీ నేను కొనుక్కుంటా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. చూడండి ఫ్రెండ్స్, బ్యాగ్ కోసం అయితే ఇద్దరు కొట్లాడుకుంటారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయితే హని అయితే ప్రైమరీ కదా, Ammulu అయితే హయ్యర్ క్లాస్ కదా. సో ఇద్దరికి యూజ్ అయింది, ఈమెకు ఒకసారి ఉంది, ఈమెకు ఒకసారి ఉంది కాబట్టి ఈ ఇయర్ మాత్రం ఇద్దరు హయ్యర్ క్లాస్ కాబట్టి ఇద్దరికి ఒకే రోజు ఫీల్డ్ ట్రిప్ అవుతుంది. సో ఒక బ్యాగే ఉంది మా దగ్గర. ఆ ఒక బ్యాగ్ నేను తీసుకొని పాతదానంటే నేను తీసుకున్నాను ఈమె, అప్పుడైతే
మమ్మీ
లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఆమెనే యూజ్ చేసింది
నువ్వే తీసుకున్నావు కదా అనేసి.
నేను చూసాను
కదా. ఫస్ట్ ఫీల్డ్ ట్రిప్ ఎవరికి ఉండే? ఆమెకే ఉండే కదా.
ఫస్ట్ ఫీల్డ్ ట్రిప్ ఎవరికి ఉన్నదని ముఖ్యం కాదు, పిక్నిక్ బ్యాగ్ ఎవరు కొన్నారు అనేది అయితే
ఫస్ట్ ఫీల్డ్ ట్రిప్ నీకుండే
ఆహా లాస్ట్ ఇయర్ కూడా మేము
మమ్మీ.
నువ్వే వచ్చి నువ్వే
కొన్నది.
ఫస్ట్ నీకుండే, ఫస్ట్ ఆమెకుండే, ఆమె తర్వాత నేను చేసేసిన.
సెలెక్ట్ చేసి నువ్వే తీసుకున్నావు. ఫస్ట్
అమ్మో మా అన్ని
ఫస్ట్
ఎవరుకుంటే
చూసిరా ఎట్లా వస్తుంది.
సండే ఆమెది, మండే ఆమె కాల్, మండే నాది, ట్యూస్డే నాకు హాలిడే ఉండే.
పాపం ఫ్రెండ్ చూడు ఫ్రెండ్స్, పాపం మాడి గొంతంతా ఏంటి అయినా కానీ ఆ గొంతు వేసుకొని ఎట్లా అరుస్తుందో చూడు.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడైతే పోతున్నాం కదా.
మమ్మీ నువ్వు అక్కడే ఉన్నావు.
ఇగో ఇది ఎవరు తీసుకుంటారో డిసైడ్ కాదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో బ్యాగ్ అయితే. ఓన్లీ ఫీల్డ్ ట్రిప్ కోసం మాత్రమే యూజ్ చేస్తారు, తర్వాత దీన్ని యూజ్ చేయనే యూజ్ చేయరు. మళ్ళీ ఇద్దరికి రెండు కొత్త బ్యాగులు కొనివ్వని అడుగుతారు చూసిరా?
మమ్మీ ఏ లాస్ట్ టైం అక్కనే ఇది సెలెక్ట్ చేసుకుంది కదా.
అవునా?
ఫస్ట్ ఎవరికి ఫీల్డ్ ట్రిప్ అక్కకే ఉండాలి.
నువ్వు వచ్చి సెలెక్ట్ చేసుకున్నాను,
ఏమో అక్కకు
నేను నేను
నువ్వు వచ్చి సెలెక్ట్ చేసుకున్నావు అంటే అరే మమ్మీ నాకు తెలియదు, మమ్మీ
నాకు చెప్పే
చూడండి ఫ్రెండ్స్, మీరే న్యాయం చెప్పుర్రి.
మమ్మీ నాకు తెలియదు.
లాస్ట్ ఇయర్ అయితే ఒకటి తీసుకున్నారు, ఇప్పుడు నాకు అదే అది వద్దని మాత్రం అంటారు. నేను ఎవరికైనా ఇప్పియాలి, మళ్ళీ రెండు బ్యాగులు ఇప్పిస్తే మూడు బ్యాగులు ఏం చేసుకుంటారు?
నాకు చెప్పే నాకు చెప్పే
మళ్ళీ ఫీల్డ్ ట్రిప్ దాకా ఏం చేసుకుంటారు? బ్యాగులు యూజ్ యూజ్ కావు కదా.
ఏం కాదు, నాకు చెప్పి నాకు చెప్పి
స్కూల్ బ్యాగులు అంటే యూజ్ అవుతాయి. ఇదంతా కాదు, సపరేట్గా స్కూల్ బ్యాగ్ తీసుకొని పోరు కదా, బెటర్ అది.
ఆ.
స్కూల్ బ్యాగులు పెట్టుకొని పోర్రి.
నాకు క్యాప్ ఇప్పి, క్యాప్ క్యాప్
క్యాప్ ఇప్పిస్తాం, బ్యాగ్ వద్దు.
బ్యాగ్ వద్దా?
బ్యాగ్ రా.
ఇగో ఒక నీకు క్యాప్ ఇప్పిస్తా, ఆ అక్క ఆ బ్యాగ్ నువ్వు తీసుకో, అక్కకు బ్యాగ్ ఇప్పిస్తా.
నాకు వద్దు, నాకు వద్దు, నాకు బ్యాగాలు క్యాప్ కావాలా?
రెండు లేదు రెండు లేదు ఏదైనా ఒకటి
అది మంచిగా ఉందా నీకు? కొత్తగా ఉంది కదా, దానికి బదులు ఇంకేమైనా కొనుక్కుందువు.
నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు.
ఇంకా దగ్గరగా కొనుక్కుంది కదా మమ్మీ, అవన్నీ కొనుక్కుంది కదా.
అవును, నీకు ఎన్ని కొనిచ్చినా నీకు
అయితే
నేనేమన్నా కొన్నానా?
ఎన్ని కొనిచ్చినా నీకు అది కొనుక్కున్నావా లేదా చెప్పు.
ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు. నువ్వు ఆమెకు వాచ్ ఇప్పించినావా లేదా?
నీకు ఇప్పేలేనా?
అవి ఎవరి పైసలు? నాయి, నా పైసలతోనే నేను కొను.
నువ్వు జమ చేసుకున్న పైసలు
చూసిరా దొరికిరా దొంగ, చూసా? నాకు తెలియదు. ఇప్పుడు నాకు బ్యాగ్ కావాలి.
నీకు అన్ని ఇప్పిస్తున్నా,
అన్ని ఇప్పిస్తుంది.
అది యూజ్ కాదు మమ్మీ.
నాకే అయిపోయింది, నువ్వు కొను.
నీకు క్యాప్ ఇప్పిస్తా.
నాకు నాకు
అదే మమ్మీ వాచ్ ఇప్పించింది, వాచ్ మా మమ్మీ పైసలతో మా ఆయనకి ఇప్పించింది. ఆ రోజు కూడా వీడియో తీసి మమ్మీ ఏడ్చింది అది.
సరే పా, ఇక షాపుకి పోయినాక చూద్దాం పరి, ఇక నడుగురు. ఇంకా చూడు ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఇద్దరు ఇట్లనే ఉంటది.
నాకు తెలియదు, ఆమెకు అన్ని ఇప్పిస్తే నాకేమి ఇప్పియాయి,
ఏదైనా కొత్త వస్తువు కోసం మాత్రమే కొట్లాడుకుంటారు. మీ ఇంట్లో అలాగే ఇట్లనే ఉంటుందా ఫ్రెండ్స్?
నాకేమి ఇప్పియవు
ఎందుకు ఇప్పాను అట్లా చేయొద్దు, అన్ని ఇప్పిస్తా నేను.
మళ్ళా.
ఏం చేసుకుంటున్నా నా బ్యాగులు అనవసరంగా యూజ్ కావు కదా.
నాకు వస్తుంది కానీ
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మొన్న నుంచి అడుగుతారు సండే అయితే ఫీల్డ్ ట్రిప్ ఉందనేసి స్కూల్ తరఫున అయితే వెళ్తురు ఇద్దరు, ఒకటే రోజు వెళ్తురు. లాస్ట్ ఇయర్ అయితే ఏ టెన్షన్ లేకుండే, ఎందుకంటే క్యాప్ అయినా బ్యాగ్ అయినా ఒకరికొకరు యూజ్ చేసుకోరు. ఈ ఇయర్ అయితే ఇద్దరు ఒకటే రోజు కాబట్టి ఇదంతా బాధ. పండుగ పోదాం.
మేమైతే ఇప్పుడైతే పోతున్నాం ఇక.
మేమైతే ఇప్పుడు బండి మీద పోవడం నలుగురికి పెద్ద టాస్క్. వీళ్ళు ఎవరన్నా ఒకరు రెండు రీ నేను తీసుకొస్తుంది అంటే వింటలేరు.
ఏమవుతు
ఇక అక్కడ పోయినాక మేమే సెలెక్ట్ చేసుకుంటాం అన్నట్టుగా అయితే వస్తారు.
షాప్ కాడికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్.
వాయిస్ వస్తుంది, ఫుల్ కోల్డ్ అయింది. అందరు ఫీల్డ్ ట్రిప్ పోయినాక కోల్డ్ అయితే మానికైతే పోక వెళ్ళక ముందుకే కోల్డ్ అయింది.
పోకమా
ముందే వాటర్ గేమ్స్ ఆడుకునేది ఉంటుంది కదా కదా ఇప్పుడు పోతే అప్పుడు టాబ్లెట్స్ తీసుకుందాం సరేనా? ఇది లాస్ట్ టైం తీసుకున్నాం ఇట్లనే ఒకటి సేమ్ కలరు, ఇంకా వేరే డిఫరెంట్గా ఉంటాయి
లాస్ట్ టైం
కొత్త మోడల్స్ ఉంటాయి.
లాస్ట్ టైం ఇది దొరికితే బాగుంది.
ఎందుకు ఇది బాగుందా? సేమ్ కలర్ అప్పుడు తీసుకుంది ఇట్లా మోడల్ ఇట్లా సేమ్ బాలే
అవును, ఇలా వేరే కలర్ నేను అదే తీసుకొని పోతా,
వద్దా? అది లెక్క బ్యాగులు చూసినాక ఇది వద్దంట, అదే తీసుకోతుందంట.
అదే తీసుకొని పోతా. మళ్ళీ ఎప్పుడైనా వేరే కాడ మంచిగా
ఇది కాలేజ్ బ్యాగ్ లాగా ఉంది. ఫస్ట్ వేసిందే ఫిక్స్ అయింది.
బాగుంది.
నేను తీసుకుంటాను.
నాకు కావాలి, అలా కావాలి,
ఆహా ఇప్పుడే వద్దన్నది, మళ్ళీ మళ్ళీ కావాలంటుంది.
నాకు కావాలా.
మరి నీకు ఇది నచ్చలే కదా దీంట్లో? అదే తీసుకోదు పా.
అరే ఇది పెద్దగా ఉంది, ఈ పె ఈ పెద్దది నేను తీసుకుంటా, చిన్నది తీసుకోమని.
నీకు ఇంకా దీని బదులు ఇంకా వేరేది అనిపిస్తా.
ఒక్కసారికేనే మళ్ళీ మళ్ళీ తీసుకో.
సేమ్ ఉంది, పెద్ద ఇది పెద్దగా ఉంది, అది చిన్నగా ఉంది అంటుంది.
ఇంటి వెనక చూద్దాం, అది పెద్దగా ఉంది.
ఇగో సరే, ఈ ఆమె బట్టలు నీ బట్టలు ఎవరి బట్టలు పడితే వాళ్ళు పెట్టుకోండి, ఓకేనా?
ఇది ఇది మంచిగా ఉంది.
చూడు ఫ్రెండ్స్, మా ఆడ చిన్నపిల్లలాగా ముందర తిరిగించిన మా ఆయన అయితే
ఎక్కాలా ఎక్కాలా
హైట్ అయిపోయింది. ఎట్లా అట్లా మెల్లమెల్లగా అయితే వచ్చినాము. ఈ కష్టాలు చూడుర్రిగా, ఒకరింటి దగ్గర రెండు మంటే ఉండలేరు అని
ఫ్రెండ్స్. ఫైనల్గా నేనైతే బ్యాగ్ తీసేసుకున్నాను, బ్లాక్ కలర్ బ్యాగ్ అయితే.
మా ఆయన తీసుకుంది ఫ్రెండ్స్. ఇక పోయినాక ఎవరు అనేది ఇక డిసైడ్ అయిదాము. బైక్ మీద ఉండి ఇట్లా కొట్లాడినా చూడు ఫ్రెండ్స్ బ్యాగ్ కోసము. పోండి ఇక
పో ఉంటావా? నడు.
పోరి.
అయ్యో పోతున్నావు, నడు.
ఏంటిది అది? బాల్సా? ఇటు తీసుకురా. ఎందుకని అవి?
చేసే ఫైవ్ చేసే
ఆహా అవ్వా, అవి ఎందుకు వద్దు వద్దు
అబ్బో చిన్నది.
ఫ్రెండ్స్. ఇక ఫైనల్గా ఒక బ్యాగ్ అయితే తీసుకొచ్చినాము.
అబ్బా ప్లీజ్.
ఇంకా అట్లే ఆమె అయితే క్యాప్ గిట్ల తెచ్చుకుంది. ఇంకా ఇప్పుడైతే బ్యాగ్ కోసం అయితే కొట్లాడుకుంటారు చూడు ఫ్రెండ్స్ ఇద్దరు అయితే.
క్యాప్ ఎంత
క్యాప్ నైంటీ.
మమ్మీ? ప్లీజ్ మమ్మీ.
రెండు సేమ్ ఉన్నాయి, పెద్దగా లేవు.
అరే పెద్ద ఉంది మమ్మీ అది.
ఇగో నేను చూపిస్తే, ఇగో ఇగో రెండు ఈక్వల్గా ఉన్నాయి.
అరే
ఇగో నీదే ఇలా వెడల్పు ఉంది, ఇది ఇలా తక్కువ ఉంది, ఇట్లా పొడుగు ఎక్కువ ఉంది.
అబ్బా అబ్బా ప్లీజ్ అని, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నేనయ్యా నేనయ్యా మమ్మీ నేనయ్యా మమ్మీ
అరే మమ్మీ మమ్మీ ప్లీజ్ ప్లీజ్ అని.
అసలు నేనయ్యా
నీకు ఒకటే డ్రెస్ ఒకటి అవ్వాలి అంతే కదరా.
అయితే ఏంది? నేనయ్యా అమ్మ నేనయ్యా
నేను రెండు చేతులు పెట్టుకుని పోతా, నాకేమొద్దు.
మనకైతే కావాలి. ఇక వీళ్ళ ఫీల్డ్ ట్రిప్ పోవడేమో కానీ చూడు ఫ్రెండ్స్ ఎట్లా చేస్తారు. ఇంకా బ్యాగుల కోసం కొట్లాటినాయి, దేనికోసం కొట్లాటినాయి చూడు.
అబ్బా మమ్మీ ప్లీజ్ మమ్మీ ఏమని
నేనయ్యా మమ్మీ.
మాని వాయిస్ అయితే మొత్తం పోయింది చూడు ఫ్రెండ్స్.
అని ప్లీజ్ అని అని
ఆ మాని వాయిస్ ఎట్లా వస్తుందో.
ఫ్రెండ్స్ మాట్లాడి
ఈరోజు అయితే గ్రౌండ్కి పోయిందంట మాని, పాపం రన్నింగ్లో అయితే సెలెక్ట్ అయిందంట.
సెలెక్ట్ అయినా.
ఫుల్ కాళ్ళు అయితే నొప్పి వస్తుందంట. ఉరికినప్పుడు ఏమనిపించలేదంట. ఇప్పుడేమో మెట్లు గిట్లు ఎక్కడికి వస్తుంది మమ్మీ, నాకు రైట్ లెగ్ బాగా వస్తుంది అంటుంది. రన్నింగ్లో అయితే సెలెక్ట్ అయిపోయిందంట మాని అయితే. రన్నింగ్ ఫాస్ట్ చేస్తుంది ఫ్రెండ్స్ మాని. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది ఇక మళ్ళీ ఫీల్డ్ ట్రిప్ వెళ్ళే రోజు అయితే మళ్ళీ ఒక బ్లాగ్ అయితే చేస్తాం సండే రోజు అయితే వీళ్ళు వెళ్ళేది అయితే.
ప్లీజ్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ రోజు మా వీడియో అయితే.
బాయ్.
మా హనీ బ్యాగ్ ఎట్లుందో కామెంట్ చేయర్రి, అట్లే మా Ammulu బ్యాగ్ ఎట్లుందో ఇట్లా కామెంట్ చేయర్రి.
నా బ్యాగ్ ఎట్లుందో ఫ్రెండ్స్, నా బ్యాగ్ ఎట్లుందో కామెంట్ చేయండి. అంటే నా క్యాప్ ఎట్లుందో కామెంట్ చేయండి.
క్యాప్ ఎట్లుందో కూడా కామెంట్ చేశారా?
అదే కదా, పాపం వాయిస్ అయితే వస్తలేదు.
చేశారు.
Okay friends, bye bye.
Bye. ఎట్లయినా బ్యాగ్ తీసుకుంటా.